కాశీ గంగా శారీస్ అండి. ఈ డిజైన్లో ఓన్లీ ఫోర్ ఫోర్ పీసెస్ మాత్రమే వచ్చాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. కాశీ గంగా శారీస్ అసలు ఎంత డిమాండ్ అంటే మామూలు డిమాండ్ కాదు. ఈ డిజైన్లో అయితే ఓన్లీ ఫోర్ పీసెస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ అదిరిపోయాయి అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ఈవెన్ మీరు త్రీ థౌజండ్లో పెట్టిన ఫీల్ అయితే వస్తుంది శారీని చూడగానే. మీ దగ్గరకు వచ్చాక హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు, అది గ్యారెంటీ. చూడండి, అసలు ఫ్యాబ్రిక్లో కానీ ఏ విషయంలో మమ్మల్ని అనడానికి లేకుండా ఇచ్చేస్తున్నాం మేమైతే. అంత అందంగా ఉన్నాయి శారీస్ అండ్ అంత ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉంది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. ఇదంతా మనకి జరీ. నెక్స్ట్ కలెక్షన్ అండి. చాలా మంది పార్టీ వేర్ శారీస్ అడుగుతున్నారనమాట. సో ఇదం ఈ శారీస్ వచ్చేసి మనకి సింగిల్ పీసెస్. అండ్ అదే విధంగా ఈ జరీ చూసారా, ఇదంతా జరీ అండి. ఈ జరీ కూడా ఎలా ఉందంటే మనకు ఒక పెయింటింగ్ స్టైల్లో కనిపిస్తుంది కదా, బట్ ఇదంతా జరీ. అసలు వీవింగ్ కూడా మనకి ఎక్కడ గుచ్చుకోకుండా ఎంత అందంగా చేశారంటే pure warm silk saris, pure warm silk saris ఒక్కొక్కరు ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్న ప్యూర్ వామ్ సిల్క్ అనమాట. యాక్చువల్గా నేను పర్సనల్ యూస్ కోసం ట్రై చేసి ట్రై చేసి మీకోసం కూడా తీసుకొచ్చాను. సో ఇదంతా జరీ అండి, అంత జరీ వీవింగే. మీరు పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళి తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఏ ఎయిట్ థౌజండ్లో పెట్టి కొనుక్కునేటువంటి saris, hundred percent quality guarantee, pure warm silk saris. ఇందులో ఎటువంటి డౌట్ లేదు, సింగిల్ పీసెసే. అసలు ఈ ప్రైస్కి మీకు చాలా మనీ సేవ్ అయినట్టు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. సీరియస్లీ చాలా మనీ సేవ్ చేసుకున్నట్టు. ప్యూర్ వామ్ సిల్క్ ఎక్కడైనా చెక్ చేయించుకోండి. ప్యూర్ వామ్ సిల్క్లో ఎంత అందంగా ఉంది చూడండి శారీ. సో ఇదంతా జరీ వీవింగ్ అండి, ఇదంతా జరీ వీవింగ్, సింగిల్ పీసే, డిజైనర్ పీస్, సింగిల్ పీస్. ఎవరికి వస్తుందో చూద్దాము. ఎవరికి ఫాస్ట్గా అవైలబిలిటీ దొరికితే వాళ్ళు check. Royal blue, dark royal blue ఎంత అందంగా ఉంది తెలుసా బయట, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ ఇంకా బాగుంది, వైన్ కలర్. సో ఇది వచ్చేసి మనకి పీకాక్స్తో వచ్చింది డిజైన్. ఎంత స్మూత్గా ఉందంటే ఫ్యాబ్రిక్, ప్యూర్ వామ్ సిల్క్, చాలా స్మూత్గా ఉందండి. క్లాసీ శారీ. ఇప్పుడు పెద్ద పెద్ద ఫంక్షన్స్లో, ఈవెంట్స్లో ఎక్కువగా ఇవి అసలు. సో ఎంగేజ్మెంట్ కూడా కట్టేస్తున్నారు అనమాట, ఎంగేజ్మెంట్స్కి కూడా కట్టుకుంటున్నారు, అంత అందంగా ఉంటున్నాయి. అస్సలు మిస్ అవ్వ, ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది. సో రియల్లీ పర్సనల్ యూస్ కోసం ట్రై చేశాను నేను, అప్పుడు మీకోసం కూడా తెచ్చాను అనమాట. నాకు చాలా నచ్చి. Dark wine colour, pure warm silk, అస్సలు మిస్ అవ్వద్దు.
బాబా ఎంత బాగుంది చూసారా, ఇదంతా జరీ వీవింగ్ అండి. అసలు ఇది ఎట్లా ఇప్పుడు నేను లైవ్లో చూస్తున్నా, ఇదొక పెయింటింగ్ అన్నట్టు ఉందన్నమాట. కానీ మొత్తం జరియే, స్మూత్ జరీ, చాలా చాలా క్వాలిటీగా ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, కాశీ గంగా శారీస్లో మరో డిజైన్ అనమాట. మీకు ఎక్కడా దొరకని కలెక్షన్, ఎవరి పేజ్లో వెతికినా ఎక్కడ వెతికినా దొరకని కలెక్షన్ అనమాట. సో ఎవరన్నా ఇంకా కాశీ సైడ్ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్తే తీసుకురావాల్సిందే. ఎంత అందంగా ఉంది తెలుసా శారీ, విత్ క్రషింగ్ ప్యాటర్న్ అండి. సింపుల్గా మీకు ఇక్కడ క్రషింగ్ కనిపిస్తుందా, లైట్ విత్ క్రషింగ్. చాలా అందంగా ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి శారీ కొన్నంత అందంగా ఉంది శారీ. ఓకే, ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తా, రిమైనింగ్ మొత్తం నేను ఫోల్డింగ్లోనే చూపిస్తా. సో మనకి ఈ విధంగా శారీ విత్ జరీ అండి, ఇదంతా మనకి జరీ అనమాట. ఎంత బాగుంది కదా, అంత జరీ. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి విత్ జరీ తోటి ఈ విధంగా వస్తుంది. అండ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. వావ్, చాలా మంచి కలర్ ఆప్షన్స్, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఈ కలర్ కోసం అయితే అందరూ వెయిటింగ్, కానీ మళ్ళీ మళ్ళీ దొరకవండి ఈ శారీస్. డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి చూసారుగా, సేమ్ డిజైన్స్లో అయితే తీసుకురాము, డిజైన్స్ చేంజ్ అవుతాయి. కాశీగంగా శారీస్ తీసుకురాగలము, బట్ డిజైన్స్ చేంజ్లో తీసుకురాగలం. బట్ ఇప్పుడు నచ్చిన శారీ మీకు అప్పుడు నచ్చుతుందని లేదు కదా, సో అందుకోసం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో ఉంది. నెక్స్ట్ కలర్, వావ్, చాలా మంచి కలర్. నెక్స్ట్ కలర్ ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కలర్, ఎవరికైనా సూట్ అయ్యేటువంటి కలర్. ఎంత అందంగా ఉంది ఫాస్ట్గా ఆర్డర్ చేస్తే, ఎంత మంచి కాశీ గంగా శారీ. నెక్స్ట్ అండి, క్రషింగ్ మువ్వా సిల్క్లో మరో డిజైన్. ప్రతిదీ నిజంగా ఒక్కోసారి అంత అందంగా కనిపిస్తుంది, ఎంత క్లాసీగా కనిపిస్తుంది చూడండి. ఇందులో పోయేది కానీ, కలర్ పోయేది కానీ, ఏదన్నా పోయేది కానీ ఏదీ లేదు, అంత అందంగా ఉంది శారీ. ఈ జరీ చూసారా, కుట్టు కుట్టు జరీ ఎంత బాగున్నాయి మువ్వా సిల్క్ ఐటమ్స్. క్రషింగ్ అండి, ఇదంతా మనకి క్రషింగ్ మెటీరియల్, మువ్వా సిల్క్ ఐటమ్. శారీని మీరు అవైలబిలిటీ మిస్ అయితే ఎవ్వరి దగ్గర తీసుకోలేరు, తీసుకునే ఛాన్స్ అయితే లేదు. ఒకవేళ దొరికితే చూడండి, నేను కూడా ఏమో మేము ఎవరన్నా కూడా మనం వెళ్ళిన సైడ్ వెళ్ళారేమో అనుకుంటాను నేను అంతే. బట్ నైంటీ నైన్ పర్సెంట్ దొరికే ఛాన్స్ లేదు. చాలా మంచి కలెక్షన్, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి కలెక్షన్. కలర్ కూడా ఎంత బాగుంది కదా, వస్తుంది.
ఇంత ఎగ్జైట్మెంట్ ఎందుకంటే అంత హ్యాపీ ఫీల్. మంచిగా ఇచ్చినప్పుడు డెఫినెట్గా మంచి ఫీడ్బ్యాక్స్ వస్తాయి, కస్టమర్స్ హ్యాపీగా ఉంటారు, నాకు మంచిగా అనిపిస్తుంది. అలా ఎన్నంటే అన్ని రీస్టాక్ చే చేస్తే ఇంకా చాలా మంచి కస్టమర్స్ని రీచ్ అవుతాము, అంత అందంగా మంచి ఫీడ్బ్యాక్స్ తీసుకుంటాము, అంతే కదా. అసలు చూడండి colour combination, ever green colour combination, wow అసలు too good colour combination. Pure Muvva silk ఎవరైనా క్యారీ చేసేలా ఉంటుందన్నమాట.